బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి దామోదరం సంజీవయ్య అని కాంగ్రెస్ నేతలు అన్నారు. దేశంలో పెన్షన్ పంపిణీకి స్ఫూర్తి ప్రదాత దామోదరం సంజీవయ్య అని వారు పేర్కొన్నారు. డీసీసీ అధ్యక్షులు చిలక విజయకుమార్ ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు ఎల్ ఈశ్వరరావు, డాక్టర్ జాన్ బాబు, కూచిపూడి విజయ, బిల్లా సునీల్ పాల్గొని సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎలాంటి పదవి చేపట్టినా ఆ పదవికే వన్నె తెచ్చారని తెలిపారు. దామోదరం సంజీవయ్య ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని సూచించారు.
గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు చిలక విజయకుమార్ పిలుపు మేరకు పెద్ద లింగంచెట్టి ఈశ్వరరావు గారు, మరి వెస్ట్ ఇన్ఛార్జ్ జాన్బాబు గారు, కూచిపూడి విజయమ్మ గారు, మరి సుభాని గారు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి దివంగత నేత ఆంధ్రప్రదేశ్ సంయుక్త రాష్ట్ర రెండో ముఖ్యమంత్రి అయినటువంటి దామోదర సంజీవయ్య గారి జయంతి ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి కర్నూలు జిల్లా కల్లూరు మండలం పెద్దపాడు అనే గ్రామంలో మున్నయ్య సంకలమ్మ దంపతులకు జన్మించినటువంటి ఆణిముత్యం దామోదర సంజీవయ్య గారు పెద్దపాడులో నాలుగో తరగతి వరకు చదువుకొని ఆ తర్వాత కర్నూలు జిల్లాలో అమెరికన్ స్కూలు మున్సిపాలిటీలో ఎస్ఎస్ఎల్సిలో ఆ రోజుల్లోనే కర్నూలు జిల్లా ఉత్తీర్ణుడిగా ప్రధానుడిగా గుర్తింపు పొందినటువంటి గొప్ప వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. ఆ తర్వాత అనంతపురం వెళ్ళి అక్కడ బీఏ పూర్తి చేసుకొని ఆ తర్వాత ఉద్యోగం కోసం కర్నూలు వచ్చి కేవలం నలభై ఎనిమిది రూపాయలతో ఒక రేషన్ కార్డు షాపులో గుమాస్తాగా జాయిన్ అయ్యారు. అనంతరం అనేక కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో అనేక పరిశ్రమలు ఉన్నాయంటే ఆ పరిశ్రమలు స్థాపించిన ఘనత కూడా దామోదర సంజీవయ్య గారిదే. ఈరోజు వంశధార ప్రాజెక్టు కానీ మరి పులిచింతల ప్రాజెక్టు కానీ ఆ రోజు ఎన్నో శంకుస్థాపన చేసిన ఘనత కూడా దామోదర సంజీవయ్య గారిదే. దీని నిమిత్తమే మరి దాచిపల్లి అనేక సిమెంట్ ఫ్యాక్టరీలకి మరి ఎంత ఆమోదం కూడా త్వరగా ఇచ్చిన ఘనత కూడా దామోదర సంజీవయ్య గారిదే. ఈ ప్రాజెక్టులకి నాగార్జున ప్రాజెక్టు అతి త్వరగా పూర్తవడానికి కీలక పాత్ర పోషించారు దామోదర సంజీవయ్య గారు. దీని నిమిత్తమే దాచిపల్లి అనేక సిమెంట్ ఫ్యాక్టరీలకి వెంటనే ఆమోదించి దాని ద్వారా సిమెంట్ని త్వరగా
దేశం గర్వించదగిన వ్యక్తి, మరి ఒక దళిత కులంలో పుట్టి దళిత జాతికే వన్నె తెచ్చిన మహానేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు దామోదరం సంజీవయ్య గారి నూట నాలుగవ జయంతిని మరి జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి పెద్దలు ఈశ్వరరావు గారు.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం యొక్క మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి శ్రీ దామోదర సంజీవయ్య గారి జయంతిని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ ఆఫీస్లో ఘనంగా చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే సోదరులు మాట్లాడుతూ చెప్పారు, దామోదర సంజీవయ్య గారి జీవితం తెరిచిన పుస్తకం, ఎక్కడా కూడా అవినీతి మరకంటూ ఆయన జీవిత చరిత్రలో లేదు. మనకు బైబిల్ అభివృద్ధి పథకాలను కానివ్వండి చేయటం జరిగింది. మీరందరూ కూడా ఒక్కసారి గమనించండి, ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఒక మంచి వ్యక్తి యొక్క జీవితం ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉంటుంది కాబట్టి సంజీవయ్య గారికి ఈ రోజున మనందరం కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిల్లా Andhra Pradesh Congress committee, all India Congress committee ఆధ్వర్యంలో జరుపుకున్నాం. నెహ్రూ గారు నేతృత్వంలో మొట్టమొదటిసారిగా ఒక దళితుడిని, అర్జునుడిని సీఎంగా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి చెందింది. కాంగ్రెస్ పార్టీకి ఏదైనా సాధ్యపడినది ఇది ఓ సంజీవ్ గారి నిదర్శనం. వారి పరిపాలన ప్రజారంజకంగా అందరికి అందుబాటులో ఉండి అచ్చ తెలుగులో మంచి ఉపన్యాసాలు వారు ఇచ్చేవారు. గుంటూరులో వారు చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు చిన్నపిల్లలప్పుడు మేము వారిని చూసి వారిని చూసే అవకాశం కలిగింది. అదేవిధంగా సెవెంటీ టూలో నాకు జయరాం బాబు గారి డిగ్రీ పూర్తయిన తర్వాత జి సింహాద్రి గారు అని చెప్పని సర్వీస్ మెంబర్ గుంటూరులో మేము చేస్తున్నామని చెప్పని దా అది పుణ్యస్నానాలు కానీ అవి కానీ పాపపుణ్యాలు కర్మలు అవి మతం సనాతన ధర్మం ప్రకారం అవి జరుగుతూ ఉంటాయి. అటు ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. దాన్ని ప్రభుత్వాలు బాధ్యత తీసుకొని ప్రచారం చేసుకుంటూ ఏదో ఇదే మా వల్ల జరుగుతుంది ఘనకార్యం అని చెప్పని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చే మన రాష్ట్రంలో వచ్చేవరకు ముఖ్యంగా రెండు ప్రాంతీయ పార్టీలు రెండు సామాజిక వర్గాలకి నాయకత్వం వహించు మరి ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు చేయకుండా ఎంతటి స్వార్థపరత్వంతో నడిచి ఏ విధంగా కొట్టుమిట్టాడుతున్నాయో ఒక